ప్రస్తుతం నా ముందు ఇందిరా శోభన్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజాక్షేత్రంలో తేల్చుకునే ప్రయత్నంగా ఇంకా ఐదు రోజులు ఉంది, దాదాపు ఐదు వారం రోజులు ఉంది ఇంకా. సో ఈ తీర్పు అనేది ఖచ్చితంగా ఒక కీలక తీర్పే అనుకుంటున్నారు అన్ని పార్టీలు కూడా. సో దీనికి ప్యారలల్గానే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పటికే సభలు నిర్వర్తిస్తా ఉన్నారు. ఇంకో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్యారలల్గా సభలు పెడతా ఉన్నారు. సో పరస్పర వ్యాఖ్యలు చేసుకుంటా ఉన్నారు. సో దీని గురించి అసలు ఎట్లా ఉంది, అలాగే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల మైనార్టీ ఓటింగ్ ఏమన్నా డైవర్ట్ అయ్యే పరిస్థితి ఉంటుందా కాంగ్రెస్ పార్టీకి, అలాగే బీసీ ట్యాగ్ లైన్ అనే అంశం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద, సో ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం. నమస్తే అక్క. ముందుగా అంటే బీసీ నినాదం మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి బీసీ ట్యాగ్ లైన్ అనేది ఇక్కడ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు జూబ్లీహిల్స్లో?
సో బీసీ ట్యాగ్లైన్ అనేది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాష్ట్రంలో ఒక బీసీ ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. ఆ సందర్భంలో కనీసం మిగతా పార్టీల నుంచి అయినా కూడా అట్లీస్ట్ ఒక బీసీ వాదాన్ని ఎక్కడ ఒక క్యాండిడేట్ అనౌన్స్ చేస్తామని వెయిట్ చేస్తాం, కానీ ఎక్కడా కూడా లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి చెప్పిన మాటలో ఉంది, ఇచ్చిన సీటులో ఉందని చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మేము బీసీకి అది లోకల్గా ఉన్నటువంటి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి గల్లీలో తిరిగినటువంటి బస్తీ పిల్లడికి మేము టికెట్ ఇచ్చినాం. సో ఇవాళ నవీన్ యాదవ్ అనేటువంటి తను చేసినటువంటి రెండు సార్లు పోటీ చేసినప్పటికీ ప్రజల ఆశీర్వాదం అన్నది దగ్గరలోకి వచ్చి పోయిన సందర్భంలో ఇవాళ మళ్ళీ అవకాశం అనేది తనకు సింపతిగా కూడా పనిచేస్తుంది. మోరవర్ ఏంటంటే రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మేము ఏమేం చేసామో ఈ సమాజానికి తెలుసు, ఈ జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. సో జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ హైదరాబాద్ పరిధిలో పూర్తి కనుక తీసుకున్నట్లయితే మా పార్టీ తరపున ఒక ఎమ్మెల్యే లేరు, మా పార్టీ తరపున ఒక ఎంపీ లేరు, మా పార్టీ తరపున ఒక కార్పొరేటర్ లేరు.
అవును,
సో హైదరాబాద్ అటు ఎల్బీనగర్ వైపు ఉన్నారు, బట్ ఇక్కడ లేరు. కాబట్టి అలాంటప్పుడు మాకు ఇది ఒక అడ్వాంటేజ్గా మాకు పనికొచ్చేటువంటి అంశం.
ఎందుకు మీకు ఇప్పుడు కంటోన్మెంట్ లో కూడా మీ ఎమ్మెల్యే గెలవడం జరిగింది కదా ఇప్పుడు శ్రీ గణేష్ గారు, ఇప్పుడు ఆ ఉప ఎన్నిక తీర్పు ఇక్కడ వర్కౌట్ అవుతుందా?
అంటే రీసె అదే అది బై ఎలక్షన్లో అవుతుంది, ఎందుకు కాదు అనుకుంటున్నాము. సో ఇవాళ కంటోన్మెంట్లో ఏమైంది, కంటోన్మెంట్లో బీఆర్ఎస్ ప్లేస్ ఏంది, కంటోన్మెంట్లో బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్, ఆల సీట్, అది ఆల సీటు. అక్కడ కూడా సో సాయన్న కంటిన్యూగా పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటప్పుడు తనకి థర్డ్ పొజిషన్ వస్తే సెకండ్ పొజిషన్లో బీజేపీ ఉంది. సేమ్ ఇక్కడ కూడా అదే పరిస్థితి. కాబట్టి జూబ్లీ హిల్స్లో కూడా ఓటరు పేరుకే జూబ్లీ హిల్స్ తప్ప మొత్తం అంతా కూడా మాస్ ఏరియా, మాస్ పబ్లిక్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. మేము ఇచ్చే సంక్షేమ పథకాలని నేరుగా ఇవాళ కుటుంబానికి చేరుతాయి. కాబట్టి ఇవాళ ఈ పా ఈ రాష్ట్రంలో అంటే జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి వ్యక్తికి ప్రభుత్వాన్ని నాక్ చేయాలన్నా, వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్నా, ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ జరగాలన్నా ప్రతి విషయానికి కూడా వాళ్ళకు ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్యే ఇక్కడ అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు అది బెనిఫిట్ అయ్యే ఎన్నిక, ప్రజలకి అదృష్టంగా ఈ ఎన్నికను చూడాల్సినటువంటి అవసరం ఉంది జూబ్లీ హిల్స్ ప్రజలు. ఎందుకు అనంటే ఇవాళ మీకు అవకాశం ఉంటూ ప్రతిపక్షంలో ఉండి ఇవాళ ప్రతిపక్షమైన పాలకపక్షమైన పదిసార్లు మాట్లాడుతున్న కేటీఆర్ కూడా ఒకటి అడగదలుచుకున్నాను నేను. ఆయన మాగంటి గోపీనాథ్ ఈ మూడు సార్లు ఎన్నిక కాబడ్డాడు. మూడు సార్లు ఎన్నిక కాబడ్డప్పటి నుంచి ఆయన ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి ఒక్క జూబ్లీ హిల్స్ లో అంటే ఇప్పుడు నేను బోరబండ ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. బోరబండలో ఆయన ఇచ్చింది జస్ట్ బోరబండలో ఆయన ఇచ్చినటువంటిది ఆ డివిజన్కి ఆయన ఇచ్చినటువంటిది తొంభై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాడు. తొంభై నాలుగు సారీ కోట్ల తొంభై నాలుగు లక్షలు ఆయన ఖర్చు చేసింది, తొంభై నాలుగు లక్షలు.
ఏది ఈ రెండు సంవత్సరాలు అంటున్నారు?
రెండు కాదు, ఓవరాల్ గా ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఒక బోరబండ మేమున్న మేము చూస్తున్నటువంటి డివిజన్ లో ఆయన ఖర్చు చేసింది తొంభై నాలుగు లక్షలు. అంటే మరి ఆయన చిత్తశుద్ధి ఏముందో మీరు చెప్పండి. అధికారంలో ఉండి ఒక రూపాయి తీసుకురాలి. జరిగిందంతా కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కార్పొరేటర్ నిధుల నుంచే వాళ్ళు డెవలప్ చేసుకొని పనులు చేసుకున్నారు. మరి అట్లాంటప్పుడు ఇవాళ మిమ్మల్ని గెలి బీఆర్ఎస్ వాళ్ళని గెలిపిస్తే ఏం ఫాయిదా అని అడుగుతున్నా. మా అంటే గోపినాథ్ భార్య ఎమ్మెల్యే అవుతుంది, ఒక అయితే మా గోపినాథ్ భార్య ఎమ్మెల్యే అవుతుంది, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కొంత జోష్ పెరుగుతుంది, అంతే తప్ప ఏం ఉపయోగం ఈ ప్రజలకు? ఈ జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రజలకు ఆ ఓటు నిరుపయోగం కాకుండా ప్రజల జీవితాలు బాగుపడాలన్నా, ప్రజలకి మరింత బెనిఫిట్లు జరగాలన్నా, మరింత అభివృద్ధి ముందుకెళ్లాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నీ స్థానికుడు, నీ లోకల్ బిడ్డ, పొద్దున్న లేస్తే పిలిస్తే పలికేటువంటి నవీన్ని మీరు గెలిపించుకున్నట్లయితే అది మీకు ఉపయోగపడుతుందని చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ కూడా మీ అభ్యర్థి గురించి ఒకటే అంశం మాట్లాడుతూ ఉన్నారు, రౌడీ షీటర్ అనే అంశాన్ని ఎక్కువ శాతం ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే నిజాలు అన్నట్టుగా చాలా చోట్ల దాడులు జరుగుతా ఉన్నాయి బీఆర్ఎస్ నేతల మీద, కార్యకర్తల మీద. మొన్న తాత మధుసూదన్ గారి మీదే దాడి జరిగినట్టుగా కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. మరి వీటికి వీటికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఏమీ లేదు, ఏమీ చెప్పుకోలేని సందర్భం ఉంది కాబట్టి మా వ్యక్తి యొక్క క్యారెక్టర్ పైన మీరు మాట్లాడాలని మీరు అనుకుంటున్నారు. ఓ ఎక్కడైనా నవీన్ యాదవ్ పైన రౌడీ షీటర్కి ఎక్కడైనా కేసు నమోదైందా? ఎప్పుడైనా మీరున్న పది సంవత్సరాలు ఆయన ఎక్కడైనా మీరు ఒక ఈయన ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి మీరు ఎక్కడైనా చేస్తున్నారా? కాదు కదా. మరి అలాంటప్పుడు ఎట్లా మాట్లాడతారు? ఇదే కేటీఆర్ గారు రీసెంట్ గా సలీం అనేటువంటి వ్యక్తిని, పోక్సోలో ఉన్నటువంటి వ్యక్తిని, మీరు అధికారంలో ఉన్నప్పుడు అతని పైన కేసు పెట్టినటువంటి వ్యక్తిని, ఆడబిడ్డల పైన అత్యాచారం ఉన్నటువంటి కేసు ఉన్నటువంటి వ్యక్తిని మీరు వెయిట్ చేసి ఆయన పార్టీలో జాయిన్ చేసుకున్నప్పుడు మీకు సిగ్గు, శరం, లజ్జ ఏం అనిపించలేదా కేటీఆర్ కన్నా అడుగుతున్నాను నేను. సో మీకు మీకు మాట్లాడిన నైతిక హక్కు ఉన్నదా అసలు? రాళ్ళు తీసుకుని రువ్వాల వీళ్ళని రివర్స్ లా. అంటే ఒక నాయకుని ఎన్నుకునేటప్పుడు, ఒక నాయకుని డిసైడ్ చేసుకున్నప్పుడు మీరు చేసిందేమో చాలా బ్రహ్మాండమైన పని, గొప్ప పని అని చెప్పేసి ఇవాళ మా నా మా మా మేము తీసుకున్నటువంటి మాకు అభ్యర్థి విషయంలో మీరు ఆకురౌడి అని మాట్లాడితే మీకేమన్నా ఉన్నదా మెదడులో గుజ్జు అని అడుగుతున్నాను నేను.
సాక్షాత్ కేసీఆర్ అంటున్నాడు కదా రౌడీని గెలిపించొద్దని.
ఈనాడు వరకు కేసీఆర్ బయటకు వచ్చింది లేదు, ప్రజల మధ్య నిలబడి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది లేదు. కాబట్టి అలా నాయన పేరు మీద ఇస్తే వీళ్ళే ఇచ్చారమ్మ స్టేట్మెంట్. మరి
అంటే గెలుపు పక్క అయిపోయింది, మెజారిటీ మాత్రమే గేమ్ లెక్క పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు వాళ్ళు. కేసీఆర్ స్టేట్మెంట్ అది.
అదే మేకపోతు గాంభీర్యం అంటారు కదా. సో ఇలా కార్యకర్తలకి ఉత్సాహం పెంచాలి, కార్యకర్తలు బాగా పనిచేయాలంటే ఒక మైండ్ గేమ్ ఆడాలి. కాబట్టి దానికోసం ఇదే తప్ప అంతే. ఎందుకు ఓటేయాలని అడుగుతున్నాను నేను. ఏం డెవలప్ చేసినని ఓటేయాలి? మీరు అధికారంలో ఉన్నారా? రేపు ఏదైనా నిధులు కావాలి, స్పెషల్ ఫండ్స్ అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు మీరు? ఏం డెవలప్మెంట్ ఎలా చేసిస్తారని అడుగుతున్నాను నేను. కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకే తాను ముక్కలు. ఇవాళ బీజేపీ తనని తాను పూర్తిగా చంపుకొని తన అవయవాలు దానం చేసి పార్లమెంట్ ఎలక్షన్ లో పూర్తిగా అంటే టీఆర్ఎస్ కంప్లీట్ గా దానం చేసి బీజేపీకి సపోర్ట్ చేసింది. ఇవాళ ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ కి సంబంధించిన బై ఎలక్షన్ లో మాత్రము బీజేపీ తన అస్త్ర సన్యాసం చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ కి అవకాశం ఇవ్వడం కోసం తన ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్నట్టు ఒంటర్లు ఓటర్లు చాలా తెలివిమంతులు. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వైపుకు కే బీజేపీ వైపుకి కాకుండా కాంగ్రెస్ వైపుకి నిలబడి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచబోతున్నారు.
అంటే ఒకటంటే ఒక పక్క మీ నాయకుడు ప్రచారం చేస్తా ఉన్నాడు, ఇంకో పక్క కేటీఆర్ ప్రచారం చేస్తా ఉన్నాడు. ఇద్దరు కూడా పరస్పరంగా చేసుకునే ఏమంటారు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు, కే కేటీఆర్ని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అంతే తప్పితే జూబ్లీహిల్స్ ఓటర్కి ఏం చేస్తామనే అంశం మీద ఎందుకు మాట్లాడట్లేదు? ఒక్క ముఖ్యమంత్రి కానీ లేదా ఒక్క నాయకుడు మీ తరపు నుంచి మాట్లాడట్లేదు. కేటీఆర్ కూడా అదే తరహాలో వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే పర్సనల్ ఎజెండాతో ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఓట్లు అడిగే పరిస్థితి ఉందా మీకు?
పది సంవత్సరాలలో వాళ్ళు చేయలేనటువంటి అభివృద్ధి నేపథ్యంలో మేము వచ్చిన రెండు సంవత్సరాల్లోనే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి వాటి కోసం మౌలిక వసతులకు నూట యాభై ఐదు కోట్లు రిలీజ్ చేసాం. వాళ్ళు ఆ పనులకు సంబంధించినటువంటి వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తాం. రెండో విషయము, మేము ఇచ్చే సంక్షేమ పథకాలు నేరుగా ఒక ఇంటికి నాలుగు వేల ఐదు వందల రూపాయల ద్వారా లబ్ధి పొందుతున్నారు. మరి ఇంకేం చెప్పాలి చెప్పండి? ఇక్కడ కావాల్సినటువంటి దాంట్లో సమస్య ఇది ఉందని మాకు ఎవరైనా ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరెవరు రాకపోతే ఎంతసేపు ఆరోపణలు చేయడమే మీ దగ్గర ఉంది తప్ప ఒక కన్సాలిడేటెడ్ గా ఇది కావాలని మీరు అడిగినటువంటి దాఖలాలు లేవు. మరి అలాంటప్పుడు ఏం సార్? కాబట్టి మా అభ్యర్థిని మీరు గెలిపించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కావలసినటువంటి సంక్షేమ అభివృద్ధిలో తోడుగా మీతో ఉంటానని చెప్తున్నారు. ఇంతకన్నా ఇంకేం కావాలి?
అంటే ఈ రెండు సంవత్సరాలు చేయలేని ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది అనేది క్వశ్చన్. ప్రజల్లో కూడా ఇదే పాయింట్ రైజ్ అవుతా ఉంది. ఏం చెప్తారు మీరు?
పది సంవత్సరాల్లో చేయనైనా చేయనైనా మమ్మల్ని క్వశ్చన్ చేస్తే మేము దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా చిత్తశుద్ధి ఏందో నేను ఇందాక మీకు చెప్పిన. ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలలో నేరుగా ఇంటికి నాలుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలు రీచ్ అవుతుంది, నేరుగా రీచ్ అవుతుంది వాళ్ళకి, ఆ పేద కుటుంబాలకి. సన్న బియ్యం మీరు అడగతే అడగలే, మేమే ఇచ్చినాం. ఇవాళ సన్న బియ్యము మేము ప్రజలకి ఇస్తూ ఉంటే దాన్ని కూడా ఏమంటారు మన ఆ ప్లాస్టిక్ బియ్యం అని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఇంతకన్నా దరిద్రం ఇంకేమైనా ఉన్నదా? కాబట్టి ప్రతి దగ్గర వెళ్ళినటువంటి ప్రజలకు తెలుసు. ఇచ్చే ఇప్పుడు పెట్టినవాడు మర్చిపోవచ్చు, తిన్నవాడికి గుర్తుంటుంది. బట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ మా యొక్క చిత్తశుద్ధిని మీరు శంకించాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేసిరో చూసుకుంటే బాగుంటుంది. అంతెందుకండి, ఇంటి ఆడబిడ్డ అడుగుతున్నది సమాధానం చెప్పండి. కవిత గారు అడిగేటువంటి దోచుకొని దాచుకునేటువంటి ఫోన్ ట్యాపింగ్ గురించి వీటన్ని గురించి మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, అడగమనండి. సో బీజేపీకి నిజంగా దమ్ముంటే మేము కేసును కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పచెప్పినాం. పదకొండో తారీఖు లోపు వాళ్ళపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, మీ యొక్క చిత్తశుద్ధి చాటుకోండి. ఇవాళ కేటీఆర్ ఇక్కడ ఉన్నటువంటి ఈ రేసు కేసు సంబంధించిన దానికి గవర్నర్ని అరెస్ట్ విషయంలో అడిగితే ఆయన పర్మిషన్ ఇస్తలేడు, చెప్పించండి ఆయనతోన, మా మా చిత్తశుద్ధిని మేము చాటుకుంటాం అప్పుడు. కాబట్టి ఇవాళ అందుకే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకే తానుముక్కలని చెప్పడానికి ఇది ముఖ్య కారణం.
అంటే అజారుద్దీన్కి మైనార్టీ శాఖ ఇవ్వడానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి ఏమైనా లింక్ ఉందా? జూబ్లీహిల్స్ లో మైనార్టీ ఓటింగ్ కోసమే మీరు అజారుద్దీన్కి ముఖ్యమంత్రి మినిస్టర్ పదవి ఇచ్చిర్రా మైనార్టీ మినిస్టర్ అనేది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సామాజిక తెలంగాణ సోషల్ ఇంజనీరింగ్ జరగాలనుకునే తెలంగాణ ఇచ్చింది. సో ఇవాళ సోషల్ ఇంజనీరింగ్ జరిగే దాంట్లో మైనారిటీలు ఎవరు ఎమ్మెల్యేలు గెలవలే కాబట్టి ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం కాబట్టి మంత్రి చేస్తున్నాం. సో ఇవాళ ఆ ఆ కోట ఫుల్ఫిల్ చేసాం మైనారిటీల తరపు నుంచి. ఆయనకు ఇచ్చిన మంత్రివర్గంలో కూడా మైనార్టీ శాఖ అప్పచెప్పారు. సో ఇవాళ మొన్న ఎలక్షన్ల వరకు కూడా మొన్న ప్రచారం చేసే సందర్భంలో కేటీఆర్ వాళ్ళ పార్టీలో పలు సందర్భాల్లో వాళ్ళు మాట్లాడినారు, మైనార్టీలను కేవలం ఓట్ బ్యాంక్ అనే చూస్తున్నారు, మైనార్టీల శాఖ ఏది, మైనార్టీల సమస్యలు ఎవరు చెప్పుకోవాలని పదే పదే ప్రశ్నించారు. మరి ఆ ప్రశ్నకి వాళ్ళ సమాధానం దొరికినాక ఇవాళ ఎందుకు ఇచ్చారని ప్రశ్నిస్తే మళ్ళీ ఎవరు చెప్తాడు ఈ ప్రశ్నకని అడుగుతున్నా.
అంటే ఇంత హుటాహుటిన ఇప్పుడు మైనార్టీ శాఖ మినిస్టర్ గా ఇంత హడావడిగా ఎలక్షన్ టైంలో ఎందుకు ప్రశ్నించారు?
అంటే ఇప్పుడు ఏ పార్టీకైనా ఏ ప్రభుత్వానికైనా ఎవరికైనా తన స్ట్రాటజీ తనకుంటుంది. ఎప్పుడు చేయాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా చేయాలో అనేది మా వ్యూహం మాకుంటుంది. ప్రతిదానిని మీకోసం మీరు ఊహించినట్టుగా చేస్తామని నేను ఎందుకు పార్టీ నడుపుతా, అప్పుడు మీరే నడపొచ్చు కదా నా పార్టీ కూడా. కాబట్టి అది కాదు కదా, నాకంటా ఉంటది. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారైనా మా అధిష్టానమైనా కూడా ఒక నిర్ణయం తీసుకున్నది. గతంలో పోటీ చేస్తున్నాడు, ఏడు వేల ఓట్లతో ఓడిపోయినాడు కాబట్టి అతనికి టికెట్ ఇచ్చేయాల్సిన సందర్భం ఇప్పుడు వచ్చినప్పుడు సో నవీన్ యాదవ్ కూడా ఉన్నాడు, బీసీగా ఉన్నాడు. మోరోవర్ సర్వే చేసినప్పుడు బెటర్ గా నవీన్ యాదవ్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఆటోమేటిక్ గా తనని ఎమ్మెల్సీగా మేము నామినేట్ చేసుకున్నాం గవర్నర్ కోటలో. అవి మైనార్టీగా ఇవ్వాలి కాబట్టి తనకి ఇచ్చినారు. దాన్ని మనం రాజకీయ కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదు.
ఆరు నెలల ముచ్చటే అంటున్నారు దాన్ని. ఇప్పుడు
సరే ఆరు నెలలు అవుతుందా, పది నెలలు అవుతుందా, పదహారు నెలలు అవుతుందా, కంప్లీట్ పీరియడ్ అవుతుందా అన్నట్టు ఎందుకు ఉంటుంది ఆరు నెలలు అడుగుతున్నాం, ఎందుకు అవుతుంది?
అంటే వాస్తవమా? అంటే ఆరు నెలల ముచ్చట అనేది వాస్తవమా? అంటే నా నా పాయింట్ ఏంటంటే ఆరు నెలల ముచ్చట అనేది వాస్తవమా కాదా?
Why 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 what is the reason, ఎందుకోసం అవుతుంది, అది దేని గురించి? దానికి టెక్నికల్ ఏదో చూపించాలి కదా ప్రాబ్లం, ఊరికే మనం ఆరోపణ చేయడం కాదు కదా. సో గవర్నర్ కోటాలో ఇచ్చారు, ఆయన ఒక క్రికెటరు కాబట్టి వచ్చింది, దాంట్లో ఏమున్నది? ఆయన ఎవడు అవుతుందా?
తర్వాత మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కూడా మీరు బీఆర్ఎస్ కోటేస్తే పథకాలన్నీ పోతాయి అనేది అందరూ కూడా దాన్నే ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే రాష్ట్రం మొత్తం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కదా, మరి జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తే రాష్ట్రం మొత్తం ఉన్న పథకాలు ఎందుకు పోతాయి అనే పాయింట్ మీరు ఏం చెప్తారు దీనికి?
తప్పు. ముఖ్యమంత్రి గారు అన్న విషయం ఏంది అని అంటే, మీరు బీఆర్ఎస్ ని గెలిపించినట్లయితే ఈ రాష్ట్రం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి మీ తరపున వచ్చి మాట్లాడేవాడు ఎవరు ఉంటారు? సో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళు రాజకీయమే చేస్తారు తప్ప అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉండదు. వాళ్ళు మా దగ్గరికి వచ్చి అడిగి ఉండదు, ప్రశ్నించేది ఉండదు, ఇది కావాలని చెప్పే విధానం కూడా ఉండదు. కాబట్టి వాటిలో విషయంలో మీరు నష్టపోతారు. కాబట్టి మీరు అధికారం ఉన్న పార్టీని ఎంచుకున్నట్లయితే తప్పకుండా మీకు బెనిఫిట్ జరుగుతున్న ఉద్దేశంలో ఆయన మాట్లాడినారు తప్ప, మీరు దానిని ఏమంటారు కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టుగా నెగిటివ్ యాంగిల్లో మీరు ఆలోచించి మాట్లాడినట్లయితే ఇక వాళ్ళ ఏమంటారు వాళ్ళ గుజ్జులో ఆ మెదడులో గుజ్జు లేదని చెప్పాల్సిన అవసరం ఉంది అంతే.
కేటీఆర్ మీటింగ్స్ ఫాలో అవుతున్నారు మీరు?
యా,
ఎట్లా ఎట్లా అనిపిస్తా ఉంది? మొత్తం రేవంత్ రెడ్డికి సంబంధించి టార్గెటెడ్ గా ఆయన మాట్లాడుతా ఉన్నారు కదా.
అంటే ఇప్పుడు దోచుకొని దాచుకున్న డబ్బులు ఉన్నాయి. ఒక ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఒక రోడ్ షో చేస్తే మూడు కోట్లు, ఒక రోడ్ షో చేస్తే కేటీఆర్ గారు మూడు కోట్లు. అంటే ఈ సొమ్మంతా ఎక్కడిది? పది సంవత్సరాలు దోచుకున్నారు కాబట్టి ఇవాళ ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెట్టండి, అదంతా మా జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి మా ప్రజలకి బెనిఫిట్ అవుతుంది, అది అది మంచిదే కదా. కాబట్టి మేము కూడా ఏమనట్లేదు, జరగండి చేయని అనుకుంటున్నాం. కాబట్టి అల్టిమేట్ గా ప్రజలు ఓటు వేయాలి.
అంటే దాదాపు
ప్రజలు ఓటు వేయాలంటే నువ్వేమి ఇచ్చావో నువ్వేం చేసావో అన్నది ఇవాళ లిటరల్గా నమ్మరు. ఇవాళ బోరబండలో ఉన్నటువంటి కొద్దిమంది మహిళలంతా మేము కూర్చోబెట్టి మాట్లాడినాం. అసలు మహిళా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి బెనిఫిట్స్ చేసింది, ప్రభుత్వం ఎలాంటి బెనిఫిట్స్ చేస్తుంది, ఒక సీఎంఆర్ఎఫ్ ట్రై చేసుకోవాలన్నా, ఒక హాస్పిటల్ సంబంధించిన ఎల్ఓసి చేసుకోవాలన్నా, ఇవాళ వీటికి సంబంధించిన వాడు ఏం చేయాలి వాళ్ళకి నాలెడ్జ్ లేదు. అలా కూర్చోబెట్టి మేము అవేర్ చేసాం ఇవాళ పొద్దుగాల. అరే నిజంగా ఇవన్నీ ఉంటాయా, ఇవన్నీ ఇస్తారా అని మాట్లాడుతున్నారు. అంటే మరి పది సంవత్సరాలు కుంటి గుర్రం పళ్ళు తోమినరా మీరు, ఎందుకు ఆడబిడ్డలు మీరు చేయలేకపోయినారు? కాబట్టి ఇవాళ వీటన్నింటినీ మేము మేము అధికారంలో ఉంటే ఇంకింత ఎక్కువ చేయడానికి అవకాశం కదా మాకి.
అంటే మిమ్మల్ని మజ్లీస్తో పోలుస్తా ఉన్నాడు కిషన్ రెడ్డి.
ఇప్పుడు వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఎజెండా ఏంటి, ఎప్పుడు కూడా మైనార్టీలను రెచ్చగొడితే హిందూ ఓటు వస్తుంది అనుకుంటున్నారు. కానీ మరి అదే మైనార్టీలు మీరు చేసే రెచ్చగొట్టే వ్యాఖ్యలకి ఇవాళ వాళ్ళ అభద్రతా భావంలో పడి మొత్తం కాంగ్రెస్ కి బండగుత్తగా ఓటేస్తున్న సంగతి మర్చిపోతున్నాడు. మనం ఏం చేస్తాం? కాబట్టి బీజేపీల ఎజెండా ఒకటే, ఎక్కడన్నా ఎల్లు అభివృద్ధి గురించి మాట్లాడరు, ప్రజల సంక్షేమం మాట్లాడరు. వాళ్ళు మాట్లాడేది ఒక్కటే ఒకటి, కమ్యూనల్ పాలిటిక్స్, హిందుత్వ ఎజెండాతోనే మాట్లాడాలన్న ఒకే ఒక ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి ఓవైసీగా ఓవైసీ అండ్ ఓవైసీ రూపకంగా మమ్మల్ని ఏదో మాట్లాడినా ఒక చర్చ తీసుకొచ్చినారు.
ఇప్పుడు ఆయన మీకే మీ అభ్యర్థిగా సపోర్ట్ చేస్తా ఉన్నాడు ఓవైసీ.
ఇప్పుడు నేను సరే ఇప్పుడు తను ఏంటి అంటే వాళ్ళ క్యాండిడేట్ని పెట్టలేదు కాబట్టి ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీతోన తన, ఎందుకంటే అంత ముందుకు నవీన్ కూడా అక్కడ వాళ్ళతో పనిచేస్తున్నాడు, ఒక మంచి యువకుడు కాబట్టి ఆ ఉద్దేశంతో సపోర్ట్ చేయొచ్చు కదా, తప్పేముంది దాంట్లో పార్టీలకు అతీతంగా. సో అట్లాంటప్పుడు ఒక మంచి వ్యక్తి సపోర్ట్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తే బాగుంటదేమో అయితే అప్పుడు అది అది ఆలోచించుకుంటున్నట్టే.
ఎవరు?
అందుకని అంతే కదా అర్థము.
ఎంఐఎమ్మా?
అంటే ఆయన ఆ విధంగా ఆలోచించుకుంటున్నట్టు, అయ్యో మా మాకు బీ టీమ్గా పనిచేయాలి కదా, మాకు పని చేయకుండా కాంగ్రెస్ లకు సపోర్ట్ చేస్తే ఎట్లా అని అనుకుంటున్నాడేమో అతను.
అంటే మీరు మీరు వెళ్తున్నారు కదా ప్రచారంలోకి, అంటే ఎవరైనా అడుగుతున్నారా ఈ తులం బంగారం అంటే ఒక అంశము తులం బంగారం విషయం కానీ, లేదా ఏమంటారు పెన్షన్ విషయంలో కానీ అడుగుతున్నారా మిమ్మల్ని?
కరెక్ట్, అసలు ఆ ప్రశ్నే లేదు. లేదు
సమాధానం చెప్తున్నారా మీరు?
తమ ఒకటి చెప్పాలా, ప్రజలలో అసలు ఆ ప్రశ్నే లేదు. కేవలం రాజకీయ పార్టీలు మాత్రమే తులం బంగారం అని, నాలుగు వేల రూపాయల పింఛన్ అని వీటి గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇరవై ఐదు వందలు ఆడబిడ్డలకని మాట్లాడుతున్నారు. వెళ్ళిన ఆడ ఏ ఆడబిడ్డ అడుగుతలేదు, ఎవరు ఆ విషయాల్లో ప్రశ్నిస్తలేరు.
నిజ- నిజంగా వాస్తవంగా చెప్పాలి.
వాళ్ళు బ్రదర్ ప్రామిస్ చెప్తున్నాను, నేను ఈ రోజు వరకు తిరుగుతున్న వరకు ఏ ఒక్క రోజు ఒక్కరి దగ్గర కూడా ఇలాంటి ప్రశ్న ఎదురు పడలే మాకు.
మరి తుమ్మల నాగేశ్వరరావు గారిని అడిగింది కదా ఆమె.
ఒక ప్రశ్న ఎదురు పడలే.
ఇప్పుడు ఒక ఒక పెద్ద ఆమె తుమ్మల నాగేశ్వరరావుని అడిగింది కదా, జూపల్లి జూపల్లి కృష్ణారావు గారిని.
తుమ్మల గారిని కాదు, తుమ్మల కాదు, జూపల్లి గారిని, జూపల్లి గారిని ఆమె ఆమె మాకు తర్వాత మేము క్రాస్ వెరిఫై చేసాం.
అవును. ఉమ్,
వాళ్ళ ఇంట్లో ఆమె భర్తకి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఉద్యోగం వచ్చింది.
ఉమ్,
ఆమె టీఆర్ఎస్ పార్టీకి మద్దతుదారులు కాబట్టి ఆమె క్వశ్చన్ వాంటెడ్ గానే రేజ్ చేసింది. ఆ విషయాన్ని తెలుగు మా అంటారు మా మంత్రి గారు చాలా సౌమ్యుడు కాబట్టి అడిగిన ప్రశ్నకి సమాధానం ఇచ్చాడు.
ఉమ్,
ఇస్తామమ్మా, ఇంకా మేము దానిని ఆ స్కీమ్ ఉన్నది, మాకు ఇంకా మూడు సంవత్సరాల అధికారం ఉన్నది, ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ ఉన్నది, చేస్తాము అని చెప్పినారు. బీఆర్ఎస్ పది సంవత్సరాల అధికారంలో ఉండి ఏం చేయలేనప్పుడు మరి ఏమైంది? ఆనాడు కేజీ టు పీజీ ఏం చేశారు, నిరుద్యోగ భృతి ఏం చేశారు, అందరికి ఇండ్లు ఏం చేశారు, అందరికి ఉద్యోగాలు ఏం చేశారు? వీటి గురించి మనం ఆ రోజు మాట్లాడినాం కదా. మరి ఆ రోజు ఆ రోజు కనిపించలేదా ఈ సో కాల్డ్ మాట్లాడే అందరికీ ఇవాళ నేను అడుగుతున్నాను. కాబట్టి ఇవాళ నాకు ఇచ్చిన మ్యాండేటరీ కంప్లీట్, నా మ్యాండేటరీ కంప్లీట్ అయ్యాక నేను నా మేనిఫెస్టో అంశాలు నేను చేయకపోతే నువ్వు ప్రజల దగ్గర ఉండి ప్రశ్నిస్తే దానికి ఒక అర్థం ఉంటది. ఇది కేవలం పొలిటికల్ కోణంలో మాత్రమే వీటిని ప్రశ్నించేలా అన్న ఒకే ఉద్దేశం తప్ప ఎక్కడా పసలేదు అన్నది అర్థమైపోయింది.
ఉమ్. అంటే ఫైనల్ గా
అల్టిమేట్ ఒకటే తమ్మి, ఈ నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ గడ్డ కాంగ్రెస్ అడ్డ కాబోతుంది.
ఉమ్,
పీజేఆర్ లాగా మళ్ళా నవీన్ యాదవ్ పనిచేయబోతున్నాడు. డెఫినెట్ గా మళ్ళీ తిరిగి పూర్వవైభవం జూబ్లీ హిల్స్ ప్రజలకు రాబోతుంది.
ఇదొక్క మాట, కేసీఆర్ గనక ప్రచారం చేస్తే లేదా ఒక సభ పెడితే మీకు గడ్డి కాలమేనా?
నేనైతే అసలు వచ్చే ఆలోచన కూడా ఉందని నేను అనుకోవట్లేదు.
వాస్తవేనా? అంటే వస్తే, నేను అనేది వస్తే
అంతే సినిమాలే తమ అయిపోయింది, పిక్చర్ అవుట్, గుర్తుపెట్టుకోండి. ఇవాళ బై ఎలక్షన్ లో మాగంటి గోపినాథ్ భార్య వచ్చిందంటేనే మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ యొక్క వ్యతిరేకత ప్రజల మధ్యన నుంచి వాళ్ళ మీద పోకుండా ఈమె పైన పోవడం కోసం మాత్రమే జస్ట్ ఆమెను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఆడబిడ్డని చనిపోయిన సెంటిమెంట్ ని ముందు పెట్టి ఆమెను ఏదో పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు తప్ప వాళ్ళ కుటుంబం పట్లనో వాళ్ళ పట్లనో లేదు లేదు తను అసలు సెంటిమెంట్ లేదు అక్కడ.
సెంటిమెంట్ వర్కౌట్ అవ్వదా?
సో జనరల్ అంటే భర్త చనిపోయినా సానుభూతి ఉంటది, కానీ సానుభూతి ఓటుగా మారేంతగా ఉంటుందని నేను అనుకోవట్లే.
ఉమ్, రైట్.
ఎందుకంటే ప్రజలు చైతన్యవంతులమైనారు ఆటోమేటిక్ గా. ఒకరో ఇవాళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇందాక చెప్పిన చాలా బస్తీలు ఉన్నాయి. ఆ బస్తీలలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ సంక్షేమ పథకాలలో ఏం కావాలి అని వాళ్ళు ఇప్పుడు ఇక్కడ మాగంటి గోపినాథ్ ఆస్తులు పెరిగినాయి, మరి ఏ బస్తీ వాసిని ఆస్తులు పెరగలేదు, ఎందుకు సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
హ్యుమానిటీ గ్రౌండ్ లో ఒక నిమిషం బాధపడతారు అంతవరకే తప్ప ఓటు వచ్చేంత సినిమా అయితే ఉండదు.
రైట్. సో చూడొచ్చు, అంటే ఇందిరా శోభన్ గారు చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ ఉప ఎన్నికలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ కి సానుకూలంగానే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా సైడ్ ఓటు పడే పరిస్థితి ఉంటుంది.
అవునా? ఓకే,
సో మా అభ్యర్థి గురించి రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, కానీ ఖచ్చితంగా ఈ ప్రచారాలన్నింటినీ కూడా తిప్పికొట్టే ప్రయత్నం ఖచ్చితంగా నవంబర్ పదకొండో తారీఖున రాబోతాం.
వదలడు దొరికితే.